నాన్న ఆగు, నీతోనే నేనొస్తున్నా. ఓ కూతురి ఆఖరి మాట ఇది. ఆకాశమంత ప్రేమను కాపాడుకోవటం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిందా బంగారు తల్లి. నాన్న కోసం ఆఖరి క్షణం వరకు పోరాడిందామె. కానీ మృత్యు శకటంలా దూసుకొచ్చిన రైలు కూతలో ఆ ఇద్దరి అనుబంధం ఆవిరైపోయింది. పాలమూరు గుండె కన్నీరైంది. తండ్రి కూతురు శివానంద్ చందనల అర్ధాంతర మరణం మహబూబ్నగర్లో విషాదాన్ని నింపింది.
అమ్మ, నాన్న, అన్నయ్య, ఆమె ఓ అందమైన కుటుంబం. కూతురంటే నాన్నకు ఆకాశమంత ప్రేమ, నాన్న అంటే కూతురికి ఆరో ప్రాణం. చిన్న కుటుంబం, ఉన్నంతలో సంతోషంగా ఉండే ఆ ఫ్యామిలీలో ఒక్కసారిగా తీరని శోకం. నిత్యం వినిపించే రైలు కూత పచ్చని కుటుంబానికి గుండెకోతను మిగిల్చింది. శివానంద్, ఆయన కూతురు చందన రైలు పట్టాలపై నెత్తుటి మడుగులో శవాలైన దారుణ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఆత్మహత్య లేదంటే ఈ దారుణం ప్రమాదవశాత్తు జరిగిందా? స్థానికులు చెప్పిన ప్రకారం శివానంద్ రైలు పట్టాల వైపు వెళ్లడం గమనించిన చందన అతన్ని వెంబడించింది. ఆగునాన్నా అంటూ అర్థించింది. మృత్యు శకటంలా రైలు దూసుకురావడం, నాన్నను కాపాడే యత్నంలో చందన ముందుకు వెళ్లడం, ఇద్దర్నీ రైలు ఢీకొట్టడం అంతా నిమిషాల వ్యవధిలో జరిగిపోయింది.
రైలు పట్టాల పైన ఇద్దరు చచ్చిపోయినారని పోయి చూసే వరకు తండ్రి బిడ్డ అంట ఇద్దరు చచ్చిపోయి ఉండే. పేరు శివానంద్, ఎస్విఎస్లో పని చేస్తాడు. వాళ్ళ బిడ్డ కూడా ఎస్విఎస్లో చదువుతుంది. ఇద్దరు ఏ కారణాల వల్ల చచ్చిపోయినా తెలియదు, ఎంక్వైరీ చేస్తున్నాం మేము.
కోపమే శత్రువైందా? స్మార్ట్ ఫోన్ ఇంత అనర్థానికి దారితీసిందా? సూసైడ్ చేసుకోవాలన్న శివానంద్ నిర్ణయానికి కారణాలేంటి? అసలేం జరిగింది? శివానంద్ సొంతూరు వికారాబాద్ జిల్లా చౌడపూర్ మండలం మందిపల్లి. అయితే ఉద్యోగరీత్యా కుటుంబంతో సహా మహబూబ్ నగర్కు షిఫ్ట్ అయ్యారు. స్థానిక ఎస్వీఎస్ హాస్పిటల్లో డ్రైవర్గా పనిచేసేవారాయన. కూతురు చందన అదే హాస్పిటల్ డిఎంఎల్టీ కోర్స్ చేస్తోంది. ఇక కుమారుడు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్. పిల్లలిద్దరినీ బాగా చదివించి ప్రయోజకుల్ని చెయ్యాలి అన్నది శివానంద్ దంపతుల ఆశయం. శివానంద్ ఎంతో మంచివాడని, అందరికీ సాయం చేసే గుణమే తప్ప ఏనాడు ఎవరితోనూ తన కష్టాల్ని చెప్పుకోలేదన్నారు తోటి ఉద్యోగులు.
కానీ ఎదురు తిరిగి మాత్రం తొందర బాధ లేవుగా చెప్పుకునే రకం కాదు. ఒక చిన్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, జెంటిల్ మ్యాన్ వాడు, అది మాత్రం చెప్తున్నా.
మరైతే శివానంద్ ఆత్మహత్య నిర్ణయానికి కారణాలేంటి? అసలు ఇంట్లో ఏం జరిగింది? కుటుంబం అన్నాక మనస్పర్ధలుంటాయి, చిన్న చిన్న గొడవలు పరిపాటే. అయితే శివానంద్ కుటుంబంలో సెల్ ఫోన్ చిచ్చురేపినట్టు తెలుస్తోంది. కుమారుడు సాయికృష్ణ ఆన్లైన్ గేమ్స్ కు అడిక్ట్ కావడం, ఎగ్జామ్స్ దగ్గర పడినా ఎప్పుడు ఫోన్తో బిజీగా ఉండడం చూసి మందలించాడు శివానంద్. తనను మందలించి బయటకు వెళ్లినా కోపం తగ్గాక మళ్లీ తిరిగి వస్తాడు అనుకున్నాడే కాని ఇంత దారుణం జరుగుతుందని తెలియదని వాపోయాడు శివానంద్ కుమారుడు సాయికృష్ణ.
గొడవ కూడా కాదు, చిన్న డిస్కషన్ వల్లనే కోపం వచ్చింది.
ఫోన్ చూస్తుంటే
ఫోన్ చూస్తుంటే తిట్టిండు నన్ను.
తిడితే ఎందుకు తిడతావు అని, అదే దానికోసమే తిడితే మా మమ్మీ ఉండి ఎందుకు తిడతావులే, ఎగ్జామ్స్ ఉన్నాయి నాకు 5th నుంచి, చదువుకోవచ్చు కదా ఎందుకు చూస్తున్నావు ఫోన్ అన్నందుకు,
నీ ఫోన్లో గేమ్లు ఆడుతున్నావు.
నేను BTech final year.
BTech final year చదువుతున్నా, ఈసారి అయితే అయిపోతుంది అయిపోతుంది కదా ఎందుకు చదువుతావు ఫోన్ ఎందుకు చూస్తున్నావు అని తిట్టాను అంతే. మా మమ్మీ చిన్నదానికే ఎందుకు అంటున్నావు అంటే నా మాట ఎవరు వినాలని బయటకు వచ్చిన అంతే, కోపం మీద వచ్చిన.
చిన్నదానికి ఎందుకు తగులుతున్నా అని తల్లి బయటికి వెళ్ళిపోతుంటే వాళ్ళ చెల్లెళ్ళు కూడా వెనుక పోయి కాపాడడం ప్రయత్నం చేసింది అన్నట్టు.
కుమారుడు ఆన్లైన్ గేమ్స్కు అడిక్ట్ అయ్యాడనే ఆవేదనతో క్షణికావేశంలో ఈ దారుణం జరిగిందా? మరేమైనా సమస్యలతో శివానంద్ ఆత్మహత్య నిర్ణయం తీసుకున్నారా? అలాంటివేవీ లేవంటున్నారు బంధుమిత్రులు.
అంత క్షణికావేశంలో ఆ నిర్ణయం తీసుకోరాదు, కానీ ఎందుకు తీసుకున్నాడో అర్థమవుతలేదు. బయటికి పోయి నేను చనిపోతాలే, బయటికి వెళ్ళి ఇంక నేను ఉండొద్దు అనే విషయంలో పోతుంటే పక్కకు ట్రైన్ వస్తుందట. వాళ్ళ ఇంటికి దగ్గరనే ట్రైన్ రోడ్ ఉందన్నట్టు. అదే టాపిక్లో వాళ్ళ కూతురు కూడా డాడీ డాడీ ఎందుకు పోతున్నావు అని చెప్పి, అతను ట్రైన్ వస్తుంది డాడీ ఎందుకు పోతున్నావు అని వారిస్తుంటే తండ్రి కూతుర్లు ఇద్దరు చనిపోయారని.
ఒక చిన్న ఈ రోజు వరకు చిన్న అలిగేషన్ లేని ఉన్న వ్యక్తి వాడు మాతోటి. కానీ ఏంటంటే ఏ బాధలున్నా ఏమున్నా ఏం చెప్పుకోడు, ఇంకోటే ఎవరికి చెప్పుకోడు, ఒకరిది తట్టుకోలేడు. వాని డ్యూటీ వాడు చేసుకునే వ్యక్తి. క్షణకావేశానికో ఏదో టెన్షన్లో ఇదేదో పోయిండు. అది తండ్రి ఇద్దరు కలిసి మళ్ళీ కూతురు అందరు కలిసి ఎప్పటికున్నా ఏ ఛాన్స్ ఉన్నా ఇద్దరు కలిసే తిరిగేవాళ్ళు. కానీ అనుకోకుండా ఏదో జరగడానికి వాళ్ళు పోతే వీళ్ళు పోతే ఇద్దరిలో అనుకోకుండా అవి జరిగిపోయినాయి.
కుమారుడు, భార్య తన మాటకు ఎదురు తిరిగారని మనస్తాపం చెందిన తండ్రి శివానంద్ ఇంట్లో నుంచి ఆవేశంగా బయటకు వెళ్లిపోయాడు. కాలనీకి సమీపంలో ఉన్న రైల్వే ట్రాక్ ఏరియాలో వాకింగ్ చేయడం ఆయనకు అలవాటు. కానీ ఆ టైంలో ఆయన వాలకం మరోలా ఉండడం గమనించిన చందన నాన్న వెనకాలే వెళ్ళింది. అప్పుడే అమరావతి ఎక్స్ప్రెస్ దూసుకువస్తోంది. ప్రమాదాన్ని పసిగట్టిన ఆమె నాన్నను కాపాడుకునేందుకు ప్రయత్నించింది. ఆ క్రమంలోనే శివానంద్, చందన ఇద్దర్నీ రైలు ఢీకొట్టడంతో స్పాట్లో చనిపోయారు. కేసు ఫైల్ చేసిన రైల్వే పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తండ్రి కూతురి అర్ధాంతర మరణం అందర్నీ కలిచివేసింది. ఈ దారుణ ఘటనలో శత్రువు ఎవరు? కోపమా? దునియా ముట్టిమే అంటూ యువతను బానిసలుగా మార్చేసుకుంటున్న ఆన్లైన్ గేమింగా అనే చర్చ జరుగుతోంది.